హలో అండి, హాయ్ అందరికీ. ఇదిగోండి, ఇది రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ మండలం ఎన్కెపల్లి గేట్ అండి. ఇది ఇక్కడ మనం షాపింగ్కి వచ్చామన్నమాట. ఇదిగోండి, శివ ఫ్యాన్సీ క్లాత్ షోరూమ్ అని ఇక్కడికి వచ్చామండి. ఇంకో ఇక్కడ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి షాప్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఒకసారి షాప్ మొత్తం చూడండి. ఈవిడ మా మరదలండి, నేను ఆవిడ షాపింగ్కి వచ్చాం. ఇదిగోండి, ఇక్కడ కనిపించేది నేనేనండి, నేను మా మరదలు. ఇదిగోండి, కనిపిస్తున్నాయన్నీ పట్టు శారీస్ అండి. ఇదిగోండి, ఇవన్నీ పెళ్లి పట్టు శారీస్ అనమాట. ఉప్పాడ, ఇంకా అన్ని వెరైటీస్ ఉన్నాయంట ఇక్కడ. ఇదిగోండి, ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్, అలాగే లంగాలు ఇవన్నీ ఉన్నాయండి. ఇలా మనకి మామూలుగా డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఇవన్నీ పట్టు శారీస్, ఇవన్నీ కూడా పట్టు శారీసేనండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి స్పెషల్గా మగ్గం వర్క్ చేయించారండి. ఇవి 10,000 వరకు ఉంటాయంట, 10,000 నుంచి స్టార్ట్ అంట ఇక్కడ. ఇదిగోండి, ఈ బ్లౌజ్ పీసెస్ వచ్చేసి మగ్గం వర్క్ చేసినవండి. మ్యాచింగ్స్ చూస్తుంది మా మరదలు. ఆర్డర్ ఇస్తే స్పెషల్గా చేయిస్తారంటండి వాళ్ళు. ఇదిగో అలా చేపించినవి కొంతమంది చేపించుకున్నారంట, అవి చూపిస్తున్నారు శాంపిల్స్కి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా షాపింగ్ చేయండి, చాలా బాగున్నాయండి. ఇంకా బాక్సెస్లో కూడా చాలా ఉన్నాయి శారీసు. ఇక్కడ వచ్చేసి మా మరదలు మ్యాచింగ్స్ తీసుకుంటుందండి బ్లౌజులు. ఇదిగోండి, ఇవి కూడా శారీసే. ఇవి అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. మామూలుగా నెట్ శారీస్ అని, డైలీ వేర్ అని, కాటన్ శారీస్ అని. ఇదిగోండి, కింద వచ్చేసి డైలీ వేరు. ఇవి నెట్ శారీస్, అన్నీ రకరకాలుగా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మ్యాచింగ్స్ చూస్తున్నారండి. అంటే ఈ లంగాలు, బ్లౌజ్ పీసెస్ అవన్నీ. ఇదిగోండి ఇక్కడ ఒక శారీ చూపిస్తాము. ఇదిగోండి ఈ ఎల్లో శారీ అండి. ఇది ఎల్లో శారీకి పింక్ బార్డర్ వచ్చింది, గోల్డ్ వర్క్ వచ్చింది. వర్క్ శారీ అండి, హెవీ వర్క్ అనమాట. ఇది 3000 చెప్పారండి. శారీ అయితే కలర్ఫుల్గా చాలా బాగుందండి. కాంబినేషన్ కూడా బాగుంది, ఎల్లో అండ్ పింక్. చూడండి, ఇది ఇక్కడ చూపిస్తారు. అసలు పార్టీలకి, ఫంక్షన్లకి అయితే ఈ శారీ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చిందండి, ప్లెయిన్. కావాలంటే ఆ బ్లౌజ్కి మగ్గం వర్క్ కూడా చేసిస్తారంటండి వాళ్ళు. అసలు శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్. ఇది షాప్ బయట నుంచి అండి.